మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చిన సర్పంచులకి, ఎంపీసీలకి, మన మీడియా మిత్రులకి మనస్ఫూర్తి ధన్యవాదాలు. ఈరోజు 16వ తేదీ ఏకగ్రీవంగా ఎన్నిక అయినందుకు అందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఈ 5 ఏళ్లలో ప్రభుత్వం ఉన్నా లేకున్నా ఎమ్మెల్సీ గారు నేను ఉంటూ ఈ అలంపూర్ తాలూకాని డెవలప్ చేస్తాము, చేసుకుని చెప్తున్నాను. మరి రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికలు కూడా మన అలంపూర్ తాలూకా నుంచి ఎక్కువ అత్యధిక మెజార్టీ కూడా ఇస్తారని కూడా మీరు ఇస్తారని కూడా కోరుకుంటున్నాను.
ఈరోజు మన వరిజ మండలంలో ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు 15 మంది ఎంపీలకి, చల్లా వెంకటరామరెడ్డి అన్న గారికి, ఎమ్మెల్యే గారికి నరసింహారెడ్డి అన్న ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మన అందరినీ ఏకతాటి మీద తెప్పించి ఈరోజు ఈ అవజ మండలాన్ని ఇట్టే నరసింహారెడ్డి అన్న ఆధ్వర్యంలో కంటిన్యూగా చేపించి అందరినీ ఇదే మంచిగా నడిపించాలని చెప్పి కూడా మనం వచ్చే 5 ఏళ్ళు కాకుండా 10 ఏళ్ళు కానీ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో పనిచేయాలా, చల్లా వెంకటరామరెడ్డి అన్న ఆధ్వర్యంలో పనిచేస్తామని చెప్పి కూడా మీరు అందరూ కూడా ఎంపీటీసీలు కూడా ఈ రోజున ఎంపీటీసీలు పదవీ కాలం అయిపోయినా మళ్ళా పదవీ కాలం అనేది వస్తుంది. మనం మంచి పనులు చేస్తే అందరూ కూడా కలిసిమెలిసిగా పనిచేయాలని పెద్దలు కూడా చాలా మంది ఉండరు సహకరించిన వాళ్ళు. ఇప్పుడు అందరి పేర్లు చెప్పాలంటే చాలా ప్రాబ్లం అనుకోని ప్రతి గ్రామంలో వచ్చిన ఎంపీటీసీలు కానీ సర్పంచులు కానీ పెద్దలు చాలా మంది వచ్చిన పెద్దలు, వాళ్ళ పెద్దలు కూడా చాలా మంది కృషి చేసి నన్ను ఈ రోజు ఎంపీటీసీగా తయారు చేసి అందరికి వాళ్ళందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు చేసి ముగిస్తున్నాను.